హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Mysore bajji రౌండ్గా చాలా మెత్తగా రావాలంటే పిండి ఇలా కలిపి చేయండి, చాలా బాగా వస్తాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా చూసేద్దామా? ఫస్ట్ బౌల్లో కప్పు పెరుగు వేసుకోవాలండి. పుల్లటిదైనా వేసుకోవచ్చు, నార్మల్గా ఉన్నదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. వంట సోడా వేసి ఇలా చేత్తోటి బాగా బీట్ చేసినట్టు కలపాలండి. కలిపిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను సాల్ట్ కూడా వేసి పెరుగులో ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపితే మనం పిండి వేసినప్పుడు ఇవన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. నేను కప్పు పెరుగు తీసుకున్నాను కదా, ఇదే కప్పుతోటి 3 కప్పుల వరకు మైదా పిండితోటి చేస్తున్నానండి. మీరు ఈ ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. పిండి వేసిన తర్వాత ఇలా మరీ ఎక్కువ కలపకూడదండి. మనం చపాతీకి పిసికేసినట్టుగా అలా పిసికేయకూడదు అనమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళేం పట్టవండి. టీ గ్లాస్ తోటి సగం గ్లాస్ వరకు నీళ్లు పడతాయండి, ఎక్కువ పట్టవు. మనం ఎక్కువగా నీళ్లు పోసి కలిపామనుకోండి, ఆయిల్లో బోండాలు వేసేటప్పుడు మనకంత పర్ఫెక్ట్గా రావన్నమాట. చూడండి, వేళ్ళు ఇలా పెట్టి పిండిని బాగా బీట్ చేస్తూ కలపాలండి. 15 నిమిషాల పాటు పిండిని బాగా కలిపితేనే మనకి పర్ఫెక్ట్ మైసూర్ బోండాలు వస్తాయి. ఇప్పుడు ఈ పిండికి కంప్లీట్గా 4 గంటల పాటు రెస్ట్ ఇచ్చేయాలండి. చూడండి, మీకు 4 గంటల తర్వాత చూపిస్తున్నాను. పిండి బాగా పొంగింది కదా, ఇలా పొంగితేనే మనకి పర్ఫెక్ట్గా బోండాలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని పిండిని మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు పిండిని ఇలా కలపాలండి. మరి ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత చెయ్యి ఇలా తడి చేసుకుని పిండి తీసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వేయడానికి వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని బోండాలు వేసేసుకోవటమేనండి. ఆయిల్లో వేసిన వెంటనే కదిలీకుండా 2-3 నిమిషాల తర్వాత ఇలా గరిటెతోటి రౌండ్గా కలుపుతూ ఉంటే అన్నీ ఈవెన్గా చక్కగా వేగుతాయండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూసారా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదండి. ఈ మైసూర్ బోండా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.